వారంలో ఆ రోజు అరటి చెట్టుని పూజిస్తే చాలు, కోరిన కోరికలు నెరవేరడం ఖాయం. గురువారం రోజు అరటి చెట్టును పూజిస్తే దేవతల గురువు బృహస్పతితో పాటు శ్రీ మహావిష్ణువు సంతోషిస్తారని, భక్తుల ప్రతి కోరికను నెరవేరుస్తారని చెబుతారు. హిందూ సంప్రదాయం ప్రకారం వారంలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే ఆయా రోజులకు ఒక నిర్దిష్ట దేవతతో ముడిపడి ఉంటుంది. ఆ రోజు ఆ దేవతను పూజించడం ద్వారా జీవితంలో శాంతి, సౌభాగ్యం లభిస్తాయి. అందుకే హిందువులు ఒక్కో రోజు ఒక్కో దేవుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ, బుధవారం వినాయక, ఇలా ఒక్కో రోజు ఒక్కో దేవుడిని పూజిస్తూ ఉంటారు. ఆ విధంగా గురువారం శ్రీ మహావిష్ణువుకు, బృహస్పతికి అంకితం చేశారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేసి ఆరాధించిన తర్వాత అరటి చెట్టుకు పూజ చేసే ఆచారం ఉంది. హిందూ ఆచారాల ప్రకారం బృహస్పతి అరటి చెట్టులో నివసిస్తాడని విశ్వసిస్తారు. మరి గురువారం రోజు అరటి చెట్టును పూజిస్తే దేవతల గురువు బృహస్పతితో పాటు శ్రీ మహావిష్ణువు సంతోషిస్తారని, భక్తుల ప్రతి కోరికను నెరవేరుస్తారని చెబుతారు. గురువారం నాడు బృహస్పతిని ఆరాధించడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. చేతికి రావాల్సిన డబ్బు కూడా సమయానికి అందుతుంది. ఇక పెళ్లి కాని వారికి పెళ్లి యోగం ఉంటుంది. ఇకపోతే అరటి చెట్టును ఎలా పూజించాలి అన్న విషయానికి వస్తే, గురువారం తెల్లవారుజామున నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించాలి. అనంతరం ఈశాన్య స్థానంలో శ్రీ మహావిష్ణువు ప్రతిష్ఠించి పూజ నిర్వహించి అరటి చెట్టును పూజించాలి. పూజ చేసేటప్పుడు అరటి చెట్టుకు పసుపు, శనగపప్పు, బెల్లం, అక్షత, పూలు సమర్పించాలి. తర్వాత నేతితో దీపం వెలిగించి హారతి ఇచ్చి అరటిపండు నివేదన చేయాలి. గురువారం నాటి కథను చదివిన తర్వాత అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేసి మీ కోరికలు తీర్చమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించాలి. అయితే ఇంట్లో అరటి చెట్టు పెట్టి పూజ చేయకూడదు. ఇంటి బయట లేదా గుడిలో చెట్టు ఉంటే అక్కడ పూజలు చేయడం ద్వారా త్వరగా ఫలితం ఉంటుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.